శ్రీకృష్ణ కాలచక్రం అయుత చండీ అతిరుద్రం శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం ఎనభై మూడవ విశ్వశాంతి మహాయోగ మహోత్సవంలో భాగంగా మూడవ రోజు మంగళవారం నాడు ఉదయం గోపూజ, యాగశాల ప్రదక్షిణ మొదలు అత్యంత వైభవంగా వేద హోమాలు జరిగాయి. శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ మాట్లాడుతూ మానవులు సంసార జీవితంలో కార్యసిద్ధి ఫలించుటకు, మనోబుద్ధి బలం, ధైర్యం సిద్ధించుటకు, హనుమంతుని కృపా కటాక్షాలు పొందుటకు విశేషంగా భక్తులు మన్యుసూక్త హనుమత్ హోమాలు నిర్వహించారని అన్నారు. జన్మరీత్యా గోచారరీత్యా ఉన్న సర్పదోష నివారణ జరిగి త్వరితగతిన వివాహాలు జరుగుటకు ఎనభై మూడు మందిచే స్త్రీలు వర పశుపత, పురుషులు కన్యా పశుపత హోమాలు శాస్త్రోక్తంగా విడివిడిగా నిర్వహించారు. వేద బ్రాహ్మణులచే వేదమంత్ర ఉచ్చారణల మధ్య సుబ్రహ్మణ్య స్వామి హోమాలు సామూహికంగా నిర్వహించారు. ఋత్వికులచే చండీ హోమాలు, రుద్ర హోమాలు, రామాయణం, భాగవత, సుందరకాండ, చతుర్వేద హోమాలు వేద మంత్రోచ్చరణల మధ్య నిర్వహించారు. ఋత్వికులు శ్రద్ధగా పారాయణం చేశారు. అదేవిధంగా నిత్యం జరిగేటటువంటి సామూహిక హోమాలలో ప్రత్యేకంగా భక్తులచే కన్యాపాశుపతం, వరపాశుపతం, సుబ్రహ్మణ్యేశ్వర మన్యుసూక్త హోమాలు, సంతాన గోపాల హోమాలు నిర్వహించడం జరిగింది. వివాహం కాని ఆడ మగ వారికి శీఘ్రంగా వివాహాలు జరగాలనే సంకల్పంతో, అదేవిధంగా సంతానం లేని వారికి శీఘ్రంగా మంచి సంతానం కలగాలి అనే సంకల్పంతో పుత్రకామేష్టి హోమాలు జరిపారు. వైభవంగా ఆంజనేయ స్వామికి ప్రీతిగా లక్ష తమలపాకుల అర్చన, సింధూర అర్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు.
చూస్తున్నా గ్రూప్లో ఫోటోలు దిద్దా. అవునా? నాకు పెట్టేసే నెంబర్కు మైకి మొత్తం నందకిషోర్ పేరు.
అవును.
ఇగో ఇట్లా పెట్టు, ఇగో ఈ ఫ్రేమ్లో పెట్టు, స్వామీజీ లేపినాకు.
అవును.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఇప్పుడు వరకు కూడా గణపతి పూజా కార్యక్రమాలు చేసుకున్నాం. అయితే మీరు చేసుకున్నంత సమయంలో కూడా మనకి గణపతి పూజ కార్యక్రమాలు బాగా తెలుసుకున్నాం. స్వామీజీ వారు చెప్పారు, మనం ఎంత స్నానాలు ఆచరించి ఇక్కడికి వచ్చినా కూడా దేహానికైతే శుద్ధి ఉంటుంది కానీ మనస్సుకు శుద్ధి రాదు. ఆ శుద్ధి కోసం అని చెప్పి పుణ్యాహ వాచనం అంటే.
చూస్తున్నా గ్రూప్లో ఫోటోలు దిద్దా. అవునా? నాకు పెట్టేసే నెంబర్కు మైకి మొత్తం.
నందకిషోర్ పేరు.
అవును.
కామాయ దాసుషే
ఇగో ఇట్లా పెట్టు, ఇగో ఈ ఫ్రేమ్లో పెట్టు.
చూస్తున్నా గ్రూప్లో ఫోటోలు దిద్దా అవునా? నాకు పెట్టేసే నెంబర్కు మైక్ మొత్తం. నందకిషోర్ పేరు.
అవును. ఇగో ఇట్లా పెట్టు, ఇగో ఈ ఫ్రేమ్లో పెట్టు.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఇప్పుడు వరకు కూడా గణపతి పూజా కార్యక్రమాలు చేసుకున్నాం. అయితే మీరు చేసుకున్నంత సమయంలో కూడా మనకి గణపతి పూజ కార్యక్రమం బాగా తెలుసుకున్నాం. స్వామీజీ వారు చెప్పారు, మనం ఎంత స్నానాలు ఆచరించి ఇక్కడికి వచ్చినా కూడా దేహానికైతే శుద్ధి ఉంటుంది కానీ మనస్సుకు శుద్ధి రాదు. ఆ శుద్ధి కోసం అని చెప్పి పుణ్యాహ వాచనం అంటే మనని.
అందరూ కూడా మీ దగ్గర ఉన్న కలశంలో నీటిని హోమగుండం చుట్టూ తిప్పండి.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అమ్మా, ఆ నీటిని చుట్టూ తిప్పాలి. కొంతమంది పాత్రలు తిప్పుతున్నారు, పాత్రలు తిప్పితే ఏం కాదు, నీటిని తిప్పాలి. ఆ యొక్క హోమగుండం చుట్టూ కూడా ఆ కలశంలో నీటి
విమలంకృత్య
అందరూ కూడా ఆ యొక్క హోమగుండం మీద తూర్పు మొదలగు ఆగ్నేయం, దక్షిణం, నైరుతి అలాగే ఎనిమిది దిక్కులలో కూడా హోమగుండం ఇటుకల మీద అక్షింతలు వేయండి కొద్ది కొద్దిగా. తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి అలాగే ఎనిమిది దిక్కుల్లో కూడా అక్షింతలు వేయండి. ఓం అగ్నయే నమః, ఓం హుతాశనే నమః, ఓం దేవముఖాయ నమః, ఓం వైశ్వానరాయ నమః.
ఓం హుతవహాయ నమః. ఓం కృష్ణవత్మనే నమః. ఓం సప్తజిహ్వాయ నమః. ఓం జాతవేదసే నమః.
మరలా ఇంకొకసారి హోమగుండం చుట్టూ నీళ్లు తిప్పండి. అది తేను మన్యస్వ, సరస్వతేన మన్యస్వ.
అనుమతేన మన్యస్వ దేవసవితః ప్రశివ.
ఈసారి అందులో మొదటిగా అందులో అటుకులు అటుకులు వేసుకోండి. ఒక గుప్పెడు అటుకులు వేసుకోండి. ముందుగా ఒక విస్తరాకు తీసుకుని ఒక గుప్పెడు అటుకులు వేసుకోండి. అందులో పండిట్ జీ హవన్ కుండ మే తోడా.
అమ్మా, ఆ యొక్క విస్తరాకులో అటుకులు వేసుకున్నారు కదా, ఆ అటుకుల మీద కొద్దిగా నెయ్యిని వేయించుకోండి. पंडित जी, यजमानी के पास जो और पोहा का पात्र है उसमें घी डालना है। शुरू से एक बार घी डालना है, एक टू ड्रॉप्स बस, और टू ड्रॉप्स घी डालना है जो यजमानी के पास पोहा का पात्र है। వేసుకోండి. सभी यदि पंडित जी, मैं जब स्वाहाकार बोलते तभी आप शुरू से घी डालना है यज्ञ कुंड में। सभी यदि पंडित जी, वो मिट्टी पात्र हवन कुंड में जो प्लेस है ना, मेखल है ना, उसमें रखा रखना है, ये फ्लोर में नहीं रखना है।
ఆ బిల్డింగ్ కట్టినది అమరావతి తోడుకొచ్చారు. విశ్వసం ముందు చెప్పింది వాళ్ళే, తర్వాత బిల్డింగ్ విశ్వాసం పట్టుకొచ్చారు. అర్థమైందా? అంటే తీసుకున్నాను, వాళ్ళు కూడా ఏమన్నా చేసుకోండి అంటే ఇలాగా అంత బాగా సహకరిస్తున్నారు ఇక్కడ. నాకు తెలిసి నేను చాలా దగ్గర యజ్ఞం చేసినప్పుడు నా దగ్గర నెగిటివ్గా తొమ్మిది యాగాలు చేశాను. చాలా నెగిటివ్, వద్దనే వాళ్ళే వద్దు అయినా సరే నేను ఒకసారి కమిటీ దగ్గర మాట్లాడాను. చేసిన ఒక లాస్ట్లో ఎవరైతే వద్దనే వాళ్ళు వాళ్ళే లక్షలు ఇచ్చేవాళ్ళు. క్షమించండి, ఇలా అవుతుంది అనుకోలేదు, ఇలా అవుతుంది జరుగుతుంది, ఒక్కరి వల్ల ఏమవుతుంది అనుకోలేదు అంటే నా ఒక్కరి వల్ల అవ్వట్లేదయ్యా, భగవంతుని యొక్క సంకల్పంతో ఎంతో మంది వారి యొక్క మానసిక సంకల్పంతో అవుతుందని చెప్పాను. అర్థమైందా? కాబట్టి ఎవరి ధనం ఎక్కడ పడుతుంది అనేది మనం చెప్పలేము, ఎవరి ద్రవ్యం ఎక్కడ పడుతుంది, ఎలా పడుతుంది అనేది మనం చెప్పలేము. ఒక్కొక్కరు ద్రవ్యాన్ని ఎంతగా ఉపయోగిస్తారో తెలియదు చివరి వరకు. కాబట్టి ఇది విశేషమైనటువంటి కార్యక్రమం. అందరం కలిపి చేద్దాం యాగాన్ని, అందరం కలిపి చేద్దాం. ఎంతమంది కష్టపడుతున్నారంటే అంతమంది కష్టపడుతున్నారు. కష్టపడిన వాడు ఎవరంటే నేను ఈ మైక్లో మాట్లాడేవాడిని, ఏముంది నాకు కష్టమే ఉందమ్మా, ఏముంది వచ్చావు చెయ్యమని చెప్తావు, వస్తు పోయింది పోతూ పోయింది. కానీ మీరు ఎంత కష్టపడతారు చూడండి. మీరు ఒక మనిషి నా దగ్గర తీసుకురావాలి, ఆ వ్యక్తితో మీరు మాట్లాడాలి, కన్విన్స్ చేసి కన్విన్స్ చేసి తీసుకొస్తున్నారు. మీరు కష్టపడుతున్నారు, నేను కష్టపడుతున్నాను, నేను హాయిగా మైక్లో చెప్తాను, నాకేం కష్టం ఉండదు. అర్థమైందా? కష్టపడేది నేను కాదు, కన్విన్స్ చేసి తీసుకొచ్చేటువంటి మీ అందరి యొక్క అమృతతుల్యమైనటువంటి మానసిక ఆనందమే ఈ యాగాన్ని ఇంత బాగా చేపిస్తుంది. స్థలం వాళ్ళు ఇచ్చిన వాళ్ళు సహకరిస్తారు, ధనాన్ని ఇస్తున్నారు. అంటే మనకి ఇచ్చిన దాంట్లో వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఇచ్చేవాళ్ళు ఇంకా ఆగిపోతారంటే ఆగిపోతారని నేను చెప్పలేను, ఇంకా ఇవ్వచ్చు. ఇప్పుడు వరకు ఇచ్చింది చెప్తున్నాను. ఈరోజు ఒక అమ్మాయి ఇచ్చిందనుకో, ఓ పది రూపాయలు తెచ్చివ్వచ్చు. రేపు చూసి లేకుండా అని చెప్పి ఒక యాభై వేలు ఇవ్వచ్చు, ఇరవై వేలు ఇవ్వచ్చు, లేకపోతే ఇంకొక పది రూపాయలు తెచ్చివ్వచ్చు. అవునా కదా? అంటే అక్కడ ఉండేటువంటి పొజిషన్ బట్టి వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి అందరి సమూహంతో జరుగుతుంది. అందరూ కలిపి సమిష్టిగా యాగం చేద్దాం. మీ అందరూ కూడా ఇలాగే సుభిక్షంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండి మీకు ఆ లలితమ్మ వారి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం కలగాలని, ఆవిడ యొక్క అనంతమైనటువంటి భావంతో మీరు ఎప్పుడు కూడా ఇలాగే ఆనందంతో చిరునవ్వుతో మీ సంసారాల్లో పిల్లలతో, మీ యొక్క భర్తతో, మీ యొక్క స్నేహితులతో, హితులతో ఉంటూ పాడి పంటలు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మీకు పదే పదే ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మనకి బిల్వం కూడా రేపటి ఈ రోజు నుంచి చాలా ఎక్కువ పడుతుంది. బిల్వం బిల్వపత్రి ఎవరు తమలపాకులు వేస్తారు అర్థమైందా? రోజు మూడు వందల జామకాయలు, మూడు వందల నూట ముప్పై కొబ్బరికాయలు, మూడు వందల అరటిపళ్ళు, మూడు వందల నుంచి నాలుగు వందల యాభై మంది అరటిపళ్ళు, ఇవన్నీ రోజు హోమం వేస్తారు. చండీ హోమం. జాకెట్ ముక్కలు కూడా మంచి అవి కూడా అమ్మవారికి ప్రతి దానికి ఇప్పుడు వంద హోమాలు అయ్యాయనుకో, వంద పదమూడు ఎంతనో ప్రతి ఒక పదమూడు పదమూడు అధ్యాయాలు ఒక హోమానికి పదమూడు అవుతుంది. వంద హోమాలకి వంద ఇంటూ పదమూడు పదమూడు వందలు పదమూడు వందలు జాకెట్ పీసులు వేయాలి. లేదు అంటే ఇలా వేయలేకపో అంటే లాస్ట్లో ఒకదానికి వేసి వంద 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 జాకెట్ ముక్కలతో కూడా చేయొచ్చు. లేదంటే మొదట చివరేసి మొదట మధ్య చివరేసి మూడు వందలు వేయచ్చు. లేదంటే ఒక లాస్ట్ ఫస్ట్ కూడా వేసుకొని రెండు వందలు వేయచ్చు. ఆ సమయాన్ని బట్టి కలిగినంత పదమూడు వందలు వేయచ్చు. ఇంకా హోమం ఎక్కువ జరిగితే ఇంకా ఎక్కువ వేయచ్చు. ఇలా జరుగుతాయి. వీటితో పాటు విశేషంగా ఈ కార్యక్రమంలో ఎవరైనా సరే ఆవు నెయ్యికి కానీ ఈ ఐదు మనకి చాలా ఇంపార్టెంట్. కరెంట్ లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ లేకపోతే చాలా కష్టం, అవునా కదా? ఇంకేమైనా డిపార్ట్మెంట్. అలాగే మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ మనకు బాగా సహకరిస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా చాలా బాగా సహకరిస్తున్నారు. అలాగే కరెంటు డిపార్ట్మెంట్ సహకరిస్తున్నట్టే సహకరిస్తున్నారు. ఇంకా ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నా వాళ్ళందరూ సహకరిస్తున్నారు. ఇక్కడుండే వ్యాపారస్తులు అందరూ సహకరిస్తున్నారు. అమ్మా ప్రతి వ్యాపారస్తులు కూడా ఏం చేయాలనుకుంటే స్వామి దగ్గరికి వెళ్తే కోర్టులో ఒప్పుకున్నాను, కోటి అంటే ఎవరు ప్రెస్ వాళ్ళు ముఖ్యంగా మన కార్యక్రమం బయటకు వెళ్ళాలంటే ఈరోజు అందరూ చూస్తే తెల్ల యూట్యూబ్ ఏదైనా ఏ ఛానల్స్ ఛానల్స్ అవి అవి ఇంకేమున్నాయి కదా, social sector, social media social media వీటితో పాటు ప్రింట్ మీడియా, ఇవన్నీ ఎక్కువ.
ఓం ఆంజనేయాయ నమః.
ఓం రామదూతాయ నమః.
ఓం ఆంజనేయాయ నమః.
ఓం ప్రతాపవతే నమః.
ఓం ఆంజనేయాయ నమః.
ఓం వానరాయ నమః.
ఓం ఆంజనేయాయ నమః.
ఓం కేసరీసుతాయ నమః.
ఓం ఆంజనేయాయ నమః.
ఓం సీతాశోకనివారణాయ నమః.
ఓం ఆంజనేయాయ నమః.
ఓం అంజనాగర్భసంభూతాయ నమః.
ఓం ఆంజనేయాయ నమః.
ఓం.
రామాయణ హవనం జరగడానికి, అంతేకాకుండా మరలా ఇరవై నాలుగు మంది పండితులు కేవలం రామాయణాన్ని పఠించడం కోసమే, రామాయణ పారాయణం చేయడం కోసం మాత్రమే కావాలి. మినిమం ఇద్దరు ఉండాలి. మూడోది బ్రహ్మగారి కింద కూర్చోవాలి. ముగ్గురు ప్రతినిత్యము కూడా పది లక్షల సంఖ్య అమ్మవారి మూలమంత్ర జపం చేయాలి. ఖచ్చితంగా చేయాల్సిన జపం పది లక్షల సార్లు జప సంఖ్య పూర్తి చేయాలి. ఇంతేకాకుండా గణపతి, లక్ష్మీ గణపతి మండపంలో ఏ ఏ దేవతలైతే ఉంటారో ఆ దేవతలందరినీ కూడా ఆవాహన చేసుకొని వారందరికీ కూడా అత్యద్భుతమైన
అభిషేకము, పూజార్చనలన్నీ కూడా యాగశాలలో చేయబడుతుంది. అందుకనే యాగశాల చాలా పవిత్రమైనది. అందుకనే యాగశాల ప్రదక్షిణం ఖచ్చితంగా చెయ్యండి. కూడా స్వామివారి ఎదురుగా ఉంటూ స్వామివారి యొక్క శక్తిని అంతా కూడా ఆయన స్వీకరిస్తూ ఆ శక్తిని పరిసరాల్లో ఉన్నటువంటి ప్రాంతం అంతటికీ కూడా వ్యాప్తి చెంద రేపు సాయంత్రం జరుగుతుంది. స్త్రీమూర్తులందరూ కూడా ఆ యొక్క ధ్వజాన్ని మరి రేపటి కార్యక్రమాలు ఇంత వైభవంగా ఉంటే మరి ఈ రోజు కార్యక్రమాలు చూడండి. మేమంతా కూడా ఈ యొక్క తమలపాకుని ఎవరు తీసుకొస్తారు ఎవరు తీసుకొస్తారు అంటే నిన్న కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత ఒక సిండికేట్ వాళ్ళు, వాళ్ళ పేరు పూర్తిగా నాకు తెలీదు, ఆ ఉమామహేశ్వర సిండికేట్ వాళ్ళంతా కూడా.
Audio Jungle.